ఈ రోజు భారతీయ జనతా పార్టీ సోషల్ మీడియా పిలుపునిచ్చిన మేరకు ఈ రోజు వేలాదిగా తరలి వచ్చి నామినేషన్ కి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదే విధంగా ఈ రోజు భారతీయ జనతా పార్టీ నా మీద విశ్వాసంతో నాకు సీట్ ఇచ్చారు దాన్ని నేను చూటా తప్పకుండా ప్రజల గురించి అక్కడ ఉన్నటువంటి అన్ని సమస్యల గురించి నేను ఫైట్ చేస్తాను అంతే కాదు ఇక్కడ పన్నెండు ఏళ్ల నుంచి రూలింగ్ పార్టీ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు ఏం డెవలప్మెంట్ చేస్తారు మీరు చూడాలి మీరు ఓన్లీ వాళ్ళు మీరు దేని గురించి చూస్తున్నారు ఒక వర్గం ఓట్ల మీద గెలవాలని ప్రజలు ఆలోచిస్తున్నారు ప్రజల గురించి ప్రజలు ఆలోచించే విధానం నేను చెప్తున్నాను మన డెవలప్మెంట్ మనం చేసుకుందామంటే భారతీయ జనతా పార్టీకి మరియు మోడీ గారికి సపోర్ట్ చేయాల్సిందిగా మీ అందరికీ కోరుకుంటున్నాను ఈరోజు బీజేపీ అభ్యర్థిగా జూబ్లీ లిస్ట్ జరుగుతున్నటువంటి ఉప ఎన్నికల్లో లంకల దీప గారు నామినేషన్ వేయడం జరిగింది మేము అఫీషియల్గా ఎల్లుండి నుంచి ప్రచారం ప్రారంభిస్తాము ఈ ప్రచారం అంతా కూడా డోర్ టు డోర్ ఇంటింటికి వెళ్ళి ఓటర్లను కలిసేటువంటి ప్రధానమైనటువంటి కార్యక్రమం మేము ఈ ఎన్నికల్లో చేపట్టబోతున్నాం పెద్ద పెద్ద బహిరంగ సభలు కానీ యొక్క పెద్ద పెద్ద ర్యాలీలు కానీ చేయకుండా డోర్ టు డోర్ పైన నేపథ్యం కేంద్రీకరించి మా యొక్క ఎన్నికల ప్రచారం కొనసాగిస్తాం